ధనియాల వలన ఆరోగ్య ప్రయోజనాలు శ్రీమతి జి అంజనమ్మ గారు అందించే వివరాలు.
ధనియాల వలన ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. వంటింట్లో ఉపయోగించే సుగంధ ద్రవ్యాల్లో అన్నీ ఆరోగ్యాన్ని ఇచ్చేవే. అయితే వాటిని తగు విధంగా వాడుకోవాలి. ఉదాహరణకు పసుపును సౌందర్య సాధనంగా ఉపయోగిస్తారు. అలాగే మిరియాలు, జీలకర్ర, ఆవాలు, ధనియాలు ఇలా అన్ని ఆరోగ్యాన్ని ఇచ్చేవే. వీటిలో ధనియాలు చేదు, కారం, వగరు రుచులను కలిగి ఉంటుంది. వీటిని వంటింట్లో సాంబారు, చారు వంటి వాటిల్లో ఉపయోగిస్తారు. మంచి రుచితో పాటు సువాసన కూడా కలిగి ఉంటుంది. సాంబారు, చారుల్లో సువాసన కోసం కొందరు, ఆరోగ్యం కోసం కొందరు ఉపయోగించే కొత్తిమీరకాయలే ఈ ధనియాలు. కొత్తిమీర యొక్క నుండి వచ్చిన గింజలను ఎండబెడితే ధనియాలు తయారవుతాయి. జ్వరం, దగ్గు, జలుబు వంటివి ఉన్నప్పుడు అర గ్లాసు ధనియాల కషాయం త్రాగితే శరీరంలో వేడి తగ్గి మంచి ఉపశమనం కలుగుతుంది. ప్రతిరోజు ధనియాల కషాయాన్ని త్రాగితే మధుమేహం కంట్రోల్లో ఉంటుంది. ధనియాలలో ఉండే గుణాలు రక్తంలో చక్కెర స్థాయిలు పెరగకుండా నియంత్రణలో ఉంచుతాయి. టైఫాయిడ్కు కారణమయ్యే హానికరమైన సాల్మోనెల్లా బ్యాక్టీరియాతో పోరాడే లక్షణాలు ధనియాలలో సమృద్ధిగా ఉంటాయి. అందువల్ల టైఫాయిడ్ జ్వరం వచ్చినప్పుడు మందులతో పాటు ధనియాల కషాయాన్ని త్రాగితే తొందరగా ఉపశమనం కలుగుతుంది. ధనియాల పొడిలో చిటికెడు పసుపు వేసి నీటిని కలిపి పేస్టుగా చేయాలి. ఈ పేస్టుని మొటిమలు ఉన్న ప్రదేశంలో రాస్తే మొటిమలు మరియు మొటిమల వల్ల వచ్చిన మచ్చలు తొలగిపోతాయి. ధనియాల కషాయాన్ని ప్రతిరోజు తాగుతూ ఉంటే శరీరంలో చెడు కొలెస్ట్రాల్ తొలగిపోతుంది. అయితే కేవలం వంటింటి దినుసే కాకుండా ధనియాలను ఔషధంగా కూడా వాడుకోవచ్చు. గ్యాస్ నుంచి ఉపశమనం కలిగిస్తుంది. శరీరాన్ని చల్లపరిచేదిగా కూడా ఉంటుంది. రెండు చెంచాల ధనియాలను ఒక గ్లాసు నీళ్ళు చేర్చి మరిగించి చల్లారిన తర్వాత వడపోసుకొని త్రాగాలి. ఇలా రెండు పూటలా కొన్ని నెలల పాటు చేస్తే మంచి ఫలితం ఉంటుంది. ఆరు గ్రాముల ధనియాలను అర లీటర్ నీళ్లకు కలిపి సగం నీళ్లు గోరువెచ్చగా ఉన్నప్పుడే త్రాగాలి. ఇలా మూడు నాలుగు రోజులు త్రాగడం వలన బహిష్టు సమయంలో జరిగే రక్తస్రావం తగ్గుతుంది. అంతేకాదు ఋతుక్రమం క్రమంగా వచ్చేలా సహాయపడుతుంది. ధనియాలను ఏ రూపంలోనైనా సరే తీసుకోవడం వలన వివిధ రకాల యాంటీ ఆక్సిడెంట్ను మన శరీరానికి అందిస్తుంది. దాంతో మన శరీరంలోని ఫ్రీ రాడికల్స్ ఎదుర్కోవడానికి సహాయపడుతుంది. అర్థరైటిస్ ఉన్నవారు ఈ ధనియాల మిశ్రమాన్ని త్రాగితే మంచి ఫలితం ఉంటుంది. పది గ్రాముల ధనియాలు, ఇరవై గ్రాముల జీలకర్ర, బెల్లం బాగా కలిపి మరిగించాలి. దీన్ని త్రాగితే కీళ్ళ నొప్పులు, వాపులు తగ్గిపోతాయి. ఇరవై గ్రాముల ధనియాల పొడిని ఒక గ్లాసు నీటిలో ఉడికించిన తర్వాత వడకట్టాలి.
రసం చల్లారిన తర్వాత త్రాగాలి. అలా చేయడం వలన కంటి కలక, కంటి దురదలు, కళ్ళ మంటలు, కళ్ళ నుంచి నీరు కారడం లాంటి సమస్యలు ఏవైనా ఉంటే తొలగిపోతాయి. రోజు ఉదయం సాయంత్రం ఐదు నుంచి పది ధనియాల గింజలను నమిలితే గొంతు నొప్పి తగ్గుతుంది. ఎండ వేడి వల్ల తలనొప్పి వస్తే రాత్రంతా నానబెట్టిన ధనియాలు, ఉసిరికాయలను ఉదయం మెత్తగా రుబ్బుకొని పేస్టులా చేసుకోవాలి. దాని నీళ్ళల్లో కొంత చక్కెర వేసుకొని కలిపి త్రాగితే తలనొప్పి నుంచి ఉపశమనం పొందవచ్చు. ధనియాల పొడి జీర్ణ ప్రక్రియను సాఫీగా చేయడం ద్వారా మలబద్ధకం సమస్యను దూరం చేస్తుంది, నుంచి బయటపడవచ్చు. ధనియాల పొడిలో ఉండే ఫైబర్ ఎలిమెంట్స్ కడుపు సమస్యలను దూరం చేయడంలో సహాయపడుతుంది. కిడ్నీలలో ఉండే వ్యర్థాలు బయటకు పోతాయి. కిడ్నీలు శుభ్రంగా మారతాయి. శరీరంలోని వేడి తగ్గుతుంది. ధనియాల నీటిని త్రాగడం వల్ల లివర్ ఆరోగ్యంగా ఉంటుంది. జీర్ణ వ్యవస్థలోని వ్యర్థాలు బయటకు వెళ్ళిపోతాయి. సులువుగా బరువు తగ్గుతారు. ఉదర సమస్యలు కూడా తగ్గుతాయి. శరీర నొప్పుల నుంచి విముక్తి పొందవచ్చు. శరీరంలో నీటి శాతాన్ని తగ్గకుండా, డీహైడ్రేషన్కు గురి కాకుండా చేస్తాయి ధనియాలు. నీరసం, బలహీనతను పారద్రోలుతుంది. కిడ్నీ, చర్మ, జుట్టు సంబంధిత వ్యాధులను దూరం చేస్తాయి. అందుకే ప్రతిరోజు ఉదయం సాయంత్రం రెండు పూటల ధనియాల నీటిని త్రాగుతూ ఉంటే ఈ సమస్యలన్నీ కూడా దూరమవుతాయి.
మీరింతవరకు ధనియాల వలన ఆరోగ్య ప్రయోజనాలు శ్రీమతి.